నిన్న జరిగినటువంటి ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా సభ, ఆ సభ వాస్తవానికి మొత్తం అటర్ ఫ్లాప్. చెప్పింది కొండంత, చేసింది శూన్యం. పైగా యుఎస్ వెళ్ళొచ్చిన తర్వాత సీఎం గారి చిప్పు ఒకటిది దొబ్బింది. దాంతో మైండ్ పూర్తిగా పనిచేస్తలేదు. ఇష్టం వచ్చినట్టుగా ఆ వల్గర్ భాష ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా మాట్లాడని తీరులో ఆయన భాష ఉంది. అది చూసి నవ్వుకుంటా ఉన్నారు. ఈరోజు అలవి కాని వాగ్దానాలు చేసి ఈరోజు అధికారంలోకి వచ్చిండ్రు. మీకు ఎంత ఓపిక ఉండాలి? ప్రజలకు చెప్పాల్సిన విషయం, పోలీసు వ్యవస్థతో మీ గన్మెన్లు లేకుండా ఏ ఊరికి వెళ్ళినా మిమ్మల్ని కర్రుగాల్చి వాత పెట్టేది ఖాయమని మీరు గుర్తుంచుకోండి. మీరు ఏదన్నా అడిగితే దానికి రివర్స్లో అటాక్ చేయటం మరి ఈ సాంప్రదాయం అయితే మంచిది కాదని చెప్పి మీరు నిన్న జరిగిన సభలో ఉమ్మడి జిల్లా ఖమ్మం రైతులకే కాదు, యావత్ మొత్తం రాష్ట్రానికి సంబంధించిన రైతులందరికీ కూడా మోసం చేసిండ్రు. మరి ఇప్పటికే చాలా ఎదురు చూస్తూ ఉన్నారు. రైతు బంధు లేదు, కౌలు రైతులకు ఇస్తామన్న డబ్బులు లేవు, మరి రైతు కూలీలకు ఇస్తామన్న డబ్బులు లేవు. మరి ఈరోజు అవన్నీ కూడా చేయాలని చెప్పి వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఏదేమైనా మేము పేద ప్రజలు మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. అది జరగని పక్షాన మేము ఖచ్చితంగా ప్రజల పక్షాన ఈ ప్రభుత్వం మీద పోరాటం చేస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
మిత్రులకు నమస్కారం. అదేవిధంగా నాతో పాటు కూర్చొని అదేవిధంగా మన సంగారెడ్డి జిల్లా పార్టీ అధ్యక్షులైన చింత ప్రభాకర్, అదేవిధంగా శాసనసభ్యులు సంగారెడ్డి డిసిఎంఏ చైర్మన్ గారు పిచ్చిరెడ్డి గారు, అదేవిధంగా జయపాల్రెడ్డి గారు, పెద్దలు. మరి నిన్నటి రోజు ఏదైతే ముఖ్యమంత్రి గారు ఖమ్మం జిల్లాలో, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో వైరల్ ఏదైతే మాట్లాడిందో, నిజంగా కూడా సామాన్య ప్రజలు కూడా నవ్వుకుంటున్నారు ఆయన భాషను చూసి, ఆయన ఏదైతే మాట్లాడిన దాన్ని చూసి. అంటే ఇంత ముఖ్యమంత్రి అనేవాడు ఏ రకంగా ఉండాలి అనేది. అంటే ఏదైతే మాట ఇచ్చిండో, నేను 9వ తారీఖు ప్రమాణం చేస్తున్నా, డిసెంబర్ 9కి ప్రమాణం చేస్తున్నా, నేను 9వ తారీఖు నాడు వస్తున్నా, మీకు మొత్తం మీ రుణమాఫీ చేస్తున్నాను అన్నాడు. తర్వాత మోసం, కానీ నీవు అలాగా కాదు కాబట్టి నీకు తప్పకుండా రాబో దినాలలో ప్రజలు బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నా.